ఎన్టీఆర్ తనయ AP ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుని సతీమణి నారా భువనేశ్వరి జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు గురువారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక గాంధీనగర్లోని పార్టీ కార్యాలయం వద్ద జరిగిన ఈ వేడుకల సందర్భంగా నారా భువనేశ్వరి బర్త్డే కేకును కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు మాట్లాడుతూ నారా భువనేశ్వరికి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుండటంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ నలుమూలల పర్యటించి తెలుగుదేశం పార్టీ విజయంలో నారా భువనేశ్వరి కీలక భూమికను పోషించిందని చెప్పారు.
నారా లోకేష్ బాబు గారి విజయంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క గ్రామ గ్రామాన జిల్లాలలో పర్యటించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్థానాన్ని గెలిపించినటువంటి భువనేశ్వరమ్మ గారు మరెన్నో సేవలు అందించాలని, వారికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి వారిని ఆ భగవంతుడు కాపాడాలని చెప్పని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భువనేశ్వరమ్మ గారు తెలంగాణ రాష్ట్రం ఎన్టీఆర్ ట్రస్ట్ భవనంలో ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టి అక్కడ అన్నదాన కార్యక్రమాలే కాదు, వారు ఉచితంగా కూడా విద్య చెప్పించే అంత చేస్తూ ఉన్నది. అదేవిధంగా తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి భువనేశ్వరమ్మ గారు మరెన్నో సేవలు అందించాలని, వారి అడుగుజాడల్లో మేమంతా కూడా మహిళలందరూ కూడా ఉండాలని కూడా మా తెలుగుదేశం పార్టీ పక్షాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పెగడపల్లి రాజనర్సు, గుండబోయిన ఒదెలు, నరెడ్డి స్వరాజ్యం, బెక్కం వీరేందర్, బరిగల కళావతి, చిట్యాల అశ్విని, రామగిరి రాజేశ్వరి, సుందిల్ల స్వామి, బండారి స్రవంతి, బండారి రాజ్ కుమార్, ఎండి మదర్ తదితరులు పాల్గొన్నారు.